కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఎస్ఈడ్ రైతుల చిరకాల వాంచా అయిన భూమికి జియో ఇప్పించిన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఎస్ఈడ్ రైతులు సీనియర్ జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు నారాయణ స్వామి చింతా సూర్యనారాయణ మూర్తి బండి సీతయ్య కాపు రాముడు బాపన్నదుర ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలిపిన రైతులు जय जनसारा जय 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 అందరికీ నమస్కారం ఈ వేళ చాలా శుభదినం ఎందుకంటే ఈ సజ్జ రైతుల యొక్క బాధలు కావచ్చు వీళ్ళ కష్టాలు కావచ్చు దశాబ్దాల పోరాటం ఇది రెండు దశాబ్దాలుగా అపరిష్మే కాకుండా ఎన్నో సమస్యలు ఉండిపోయాయి అందులో ఒక సమస్య ఏమిటంటే దశాబ్దం గితం సజ్జ భూములు కాకుండా వదిలేసి ఇరవై రెండు వందల ఎకరాల్లోనూ దఫదఫాలుగా రిజిస్ట్రేషన్ పోను ఇంకా పదకొండు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్కి కావాల్సిన భూములు ఉండిపోయినాయని ఎలక్షన్ టైంలోనూ దృష్టికొచ్చింది తర్వాత వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది దాన్ని అనేక సార్లు సార దృష్టికి తీసుకెళ్లిన దర్మిళ ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నేతృత్వంలోనూ మన శాసనసభ్యులు పిఠాపురం శాసనసభ్యులు మరియు రాష్ట్ర ఉపముఖతన పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఇవాళ ఈ జీవో రిలీజ్ అవ్వడం జరిగింది చాలా చాలా సంతోషం ఎందుకంటే ఇది ఒక మేజర్ సమస్య మీరు అనేక పర్యాయాలు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళటం వెళ్ళింది మా వివాహ టైంలో కానీ ఏమైనా ఆర్థిక ఉన్నా కానీ ఏమన్నా చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం మీరు మాకు ఉపశమనం కలిగించాలి ఇది గత రెండు మూడు సంవత్సరాలుగా అంటే ఎలక్షన్ ముందు వరకు అయ్యింది సరదా సాఫ్ట్వేర్ మారిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి మొత్తం రిక్టేషన్ ఆగిపోయింది దీన్ని చేసిన తర్వాత కొత్త కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అనేక దఫాలుగా మన సార్ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది అంతమందిగా గత రెండు మూడు నెలలుగా కూడా జీవోత్సవ ఆశిత్యం పూర్తిగా ఆలస్యమైంది అయినప్పటికీ మొన్నటి రోజున మన విప్ హరిప్రసాద్ వీరంతా కూడా శాసనసభ్యులు శాసన మండలిలో జిగుంచి ప్రస్తావించడం జరిగింది ఫైనల్గా మన శాసనసభ్యులు రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి అదే అది వారి మన ప్రభుత్వంలో చర్చించి దీని తక్షణం దీనికి నివారణ కోసం ఈ జీవో రీలిచ్చి అని చెప్పి వారి కృషిపధంగా జరిగింది చాలా సంతోషం ఇక్కడ ఉన్న రైతులు కూడా అనేక సమస్యలు చెప్తున్నారు ఇందులో ఏంటంటే ఒక రకంగా ఎవరైతే భూములు వదిలేసుకుని నిలబడి ఉన్నారో వీరికి ఒక న్యాయం జరిగింది ఎందుకంటే ఈవేళ మార్కెట్ రేట్ పక్కన మీరు వస్తుంది ఎవరైతే పాపం ఈ సజ్జ కోసం భూములు ఇచ్చి ఎనిమిది వేల రకాలు ముందు మూడు లక్షలు ఇచ్చారు తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు ఐదు లక్షలు ఇచ్చారు వీరందరూ ఏంటంటే ఆ రోజున ఒక పరిశ్రమలు వస్తాయి మన అందరికీ కూడా ఉపయోగం జరుగుతుందని పాపం ఆశించి భూములు ఇచ్చారు ఇది అనేక రూపాంతరాలు జరిగింది ముందు స్టార్టింగ్ లో గవర్నమెంట్ అనుకున్నారు తర్వాత ప్రైవేట్ అన్న అనేక చేతులు మారి ఇప్పుడు ఒక వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికి కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సజగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకున్న పర్మిషన్ లేదు రోడ్డుకి పర్మిషన్ లేదు ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు ఇవి కూడా అన్నీ కూడా మన శాసనసభ్యులు వారి దృష్టిలో ఉన్నాయి మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం జయి చేయడం జరిగింది ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి మన శాసనసభ్యులకి ఈ పిఠాపురం వాసులు అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తాం